Hello all, welcome to my channel. ఈరోజు బీరకాయ తొక్కలు కందిపప్పు కలిపి కూర తయారు చేస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది కూర. బీరకాయ తొక్కలు లేతవైతే బాగుంటుంది. ఇవి చిన్నగా కట్ చేసి మిక్సీ జార్లో గ్రైండ్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు కందిపప్పుని వేయించుకోవాలి. నూనె అక్కర్లేకుండా డ్రైగానే వేయించుకోవాలి. మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుని ఒక గ్లాసు కందిపప్పుకి ఒక గ్లాసు నీళ్లు వేసి గిన్నెలో వేసుకోవాలి. అదే గిన్నెలో ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ బీరకాయ తొక్కలు కూడా వేసుకోవాలి. ఈ రెండు కలిపేసి కుక్కర్లో మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే కందిపప్పు మెత్తగా అవుతుంది, డ్రైగా కూడా వస్తుంది. ఈ ఉడికే లోపల ఉల్లిపాయలు అవి రెడీ చేసుకోవాలి. ఉల్లిపాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, కొత్తిమీర ఇవన్నీ కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ముందుగా మజ్జిగ మిరపకాయలు, పచ్చి ఎండుమిరపకాయలు ఈ రెండు ఈ కూరలో రుచి వస్తాయి బాగాను. మజ్జిగ మిరపకాయలు లేదా చల్ల మిరపకాయలు అంటారు. ఇవి ఇంట్లో పెట్టిన రెడీగా ఉన్నా పర్లేదు, లేకపోతే మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి ఈ మధ్య, అవైనా తెచ్చుకొని చేసుకోవచ్చు. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి మిరపకాయలని, అప్పుడే రుచి బాగుంటుంది. ఈ మిరపకాయలు తీసేసి అదే ప్యాన్లో ఈ ఎండుమిరపకాయలను కూడా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా మంచి డార్క్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు ఈ మజ్జిగ మిరపకాయలు రెండు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో పౌడర్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ మిరపకాయ ముక్కలు తగిలేలాగా ఉంటే ఈ కూరలో రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ చూపించిన పదార్థాలన్నీ కూడా వేరే వేరేగా వేయించుకోవాలి. ముందు వెల్లుల్లిపాయలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు అన్నీ వేగిపోయిన తర్వాత తీసేసి ప్లేట్లో వేసుకోవాలి. ఈ కూరలో నూనె ఒకేసారి వేసుకుంటే అదే నూనెలో అన్నీ వేయించుకోవచ్చు. ఇప్పుడు వెల్లుల్లిపాయలు తీసిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు తీసేసి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయల్లో కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేగక్కర్లేదు, పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది.
కుక్కర్లో ఉడికిపోయి ఉంటాయి కాబట్టి కూర ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయి కొత్తిమీరని కూడా వేసుకొని ఒక్కసారి అన్నీ కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇందులో మిక్స్ చేసుకోవడమే. ఇంకా స్టవ్ మీద ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఇప్పుడు మొత్తం ఉల్లిపాయలు వేగిపోయి ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న కందిపప్పుని ఇందులో కలుపుకోవాలి. ఇదిగో ఉడికిన తర్వాత ఇలా డ్రైగా వస్తుంది. ఇది డ్రైగా కాదు, కొంచెం ముద్దగా కావాలి అనుకుంటే ముద్ద కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకుంటే ముద్దగా కూడా వస్తుంది. పచ్చిమిరపకాయ ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయల పౌడర్ అది వేసి కలపాలి. ఈ కూరలో టేస్ట్ ఈ మజ్జిగ మిరపకాయల వల్ల వస్తుంది. కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది మజ్జిగ మిరపకాయల వల్ల. చాలా ఈ కూరకి బాగుంటుంది అది. ఈ కూరని రైస్లో కానీ రోటీలో కానీ ఎందులో తిన్నా కూడా చాలా బాగుంటుంది. చాలా డిఫరెంట్ కర్రీ ఇది. Thank you for watching.